హలో అండి, నేను మీ Satish Paduchuri. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, మనం చాలా ఇష్టంగా తింటాము. ఈ సమ్మర్ వచ్చినట్టు సమ్మర్లో ఇంకా బాగా ఇష్టంగా తింటాం. సో ఈ ఐస్ క్రీమ్స్ వల్ల మనకి ఎలాంటి హెల్త్ రిలేటెడ్ డిసీజ్ అంటే హార్ట్ డిసీజ్ లైక్ వస్తాయి కదా, అలాంటివి ఎలాంటివి వస్తాయి, ఏమవుతాయి అంటే ఐస్ క్రీమ్స్ బదులు ఏం తీసుకోవాలి, అలాంటివి కూడా డిస్కస్ చేస్తున్నాం. సో ముందు మనం వెళ్దాం. ఏంటంటే ఐస్ క్రీమ్స్లో ఎక్కువ ఏది ఉంటుంది అంటే మనకు హై ఇన్ షుగర్, ఎక్కువ షుగర్స్ ఉంటాయి, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, ఫ్లేవర్స్ ఎక్కువ వాడతారు కాబట్టి పాలని తక్కువ వాడతారు, milk low in milk milk. So ఇంకా పోతే దీనికి మళ్ళీ మనము ఈ ఐస్ క్రీమ్స్ తినడం వల్ల మనకి ఏంటంటే అబెసిటీ, స్టమక్ ఎక్కువ అయిపోతుంది, డయాబెటీస్ వస్తుంది, షుగర్ రిలేటెడ్ డిసీజెస్ లైక్, అలాగే హార్ట్ డిసీజ్ కూడా ఎక్కువగా వస్తాయి, లైక్ స్టంట్స్ చేయడం కానీ, పెయిన్స్ రావడం కానీ, స్ట్రోక్స్ రావడం కానీ, ఇలాంటివి చాలా చాలా ఎక్కువ వస్తాయి. సో ఇలాంటివి తెలిసిన తర్వాత మనకు చాలామంది ఐస్ క్రీమ్ మీద బెంగ తట్టుకోలేరు. లైక్ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, లైక్ ఏదైనా హోటల్కి వెళ్ళినా కూడా మనము అంత తిన్న లాస్ట్ ఐస్ క్రీమ్ చెప్పుకోవడం అలవాటు. ఐస్ క్రీమ్ తినంది మనం తిన్న ఫీలింగ్ కూడా రాదు. లైక్ నాకు కూడా అంతే, ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ రాదు. తిన్న తర్వాత ఎంత కడుపు ఖాళీ అయిపోయినా ఐస్ క్రీమ్ లోపలికి వేసుకోవాలా, అలా ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. సో కానీ ఈ విషయం తెలిసినాక ఐస్ క్రీమ్ తినాలంటే భయం వచ్చేస్తుంది. భయం హెల్త్ రిలేటెడ్ వస్తే ఎట్లా, ఒబెసిటీ ఒబెసిటీ వచ్చా కూడా పర్లే, ఒక జిమ్ పోయినా వాకింగ్ పోయినా కూడా గ్రౌండ్ పోయినా తగ్గుతుంది. కానీ షుగర్ అట్లాంటివి వస్తే అది పోవడం కష్టం, అంత బెన్న తగ్గవు. తగ్గిన వాళ్ళు ఉన్నారు, కొన్ని కొన్ని బెన్న తగ్గవు, చాలా కంట్రోల్లో ఉండాలి హెల్త్ డిసీజ్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా హార్ట్ రేట్ డిసీజ్ వస్తే ఇంకా చాలా వరకు మొత్తం చాలా వరకు బంద్ చేసేయాలి. ఎట్లయినా మనం నిద్ర లేనో నిద్ర లేయాలా, వాకింగ్లో పోవాలా, ఎక్సర్సైజ్ చేసుకోవాలా, ప్రీ వర్కౌట్ చేసుకోవాలా, యోగా చేసుకోవాలా, మెడిటేషన్ ఇట్లా చాలా ఉంటాయి. ఇంకా పోతే మనం ఐస్ క్రీమ్ తినకుండా ఉండడం కష్టం కాబట్టి దీనికి బదులు మనము వేరే ఆల్టర్నేట్ కూడా ఉన్నాయి మనకు. సేమ్ అంటే ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్, మనకు ఐస్ క్రీమ్ ఎందుకు తింటాము, నోటికి చల్లగా ఉంటుంది ఒకటి, నోట్లో ఫ్లేవర్స్ వస్తాయి ఒకటి. సో దీని బదులు మనకి ఏంటంటే గెలటోస్, గెలటోస్ అనేది ఉంటుంది. గూగుల్ చేసుకోవచ్చు మీరు కావాలంటే, ఒకవేళ వీలైతే యాడ్ చేస్తాను మీరు. గెలటోస్ ఏంటంటే కనుక ఇది హై ఇన్ మిల్క్, ఆల్రెడీ ఉండాల్సిన దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి ఎక్స్ట్రా మిల్క్ ఉండే కాల్షియం కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇలాంటివి దాంట్లో ఎక్కువ ఉంటాయి. అందులో ఈ షుగర్ చాలా less in sugar, so diabetes వచ్చే ఛాన్స్ లేదు, healthy heart heart related disease కూడా రావు. రెండోది వచ్చి సార్బిట్స్. సార్బిట్స్ అని మీకు చాలామంది తెలిసి ఉంటుంది, గింజల టైప్ వస్తాయి, మీరు లైక్ మిల్ మేకర్ టైప్, అది కూడా ఇమేజ్ యాడ్ చేసి చూడండి పక్కనే. ఇది ఒక ఫ్రోజన్ డెజర్ట్, ఫ్రోజన్ డెజర్ట్ దీన్ని ఎక్కువ మనం ఫ్రూట్ జ్యూసెస్లో ఎక్కువ వాడుతున్నాం. కాకపోతే chocolate frozen yogurt, chocolate frozen yogurt నేను కూడా లేదు, ఏంటంటే నేను ఈ దీనికోసం స్టడీ చేస్తా అంటే వినిందే, అది కూడా వీలైతే ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి. ఇది సేమ్ ఐస్ క్రీమ్ టేస్ట్ ఉన్నట్టు ఉంటుందిరా, same to same as ice cream ఎట్లా ఉంటుందో దానికి ఎక్కువే ఉంటుంది, ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ టేస్ట్ ఉంటుంది దానికంటే కూడా. ఇది కూడా మనకు ఇంకా చెప్పాలంటే ఐస్ క్రీమ్స్ తినడం కంటే దానికంటే బదులు ఇది తినడమే బెస్ట్. ఐస్ క్రీమ్ తినడం కంటే బదులు ఇదే తినడం బెస్ట్, ఎందుకంటే హెల్త్ హెల్త్ వస్తుంది. ఇది లెస్ ఇన్ షుగరు, క్యాలరీ అనేది హార్ట్ డిసీజ్ కూడా చాలా తక్కువ ఉంది హార్ట్ డిసీజ్ వచ్చేదానికి. సో నాకు తెలిసి మీరు ఇప్పటి నుంచి వీలైనంత వరకు ఈ ఐస్ క్రీమ్స్ అయితే తినేదానికంటే కూడా ఈ ఆల్టర్నేటివ్గా ట్రై చేస్తే బెస్ట్ అనిపిస్తుంది.
సో బెస్ట్ టైమ్స్ అయితే బెల్ట్ ట్రై చేయండి, ఆల్టర్నేటివ్ ట్రై చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా వరకు చూస్తున్నారు కానీ చేస్తున్నారు కూడా. సో కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వన్ కే దగ్గరలో ఉన్నాము అంటే ఫైవ్ హండ్రెడ్ దాటాము. కొంచెం వన్ కే కూడా చేస్తే మీకు కొంచెం మంచి మంచి న్యూస్ చెప్పాలని నేను రాసుకుంటున్నాను. So thank you.